ఫస్ట్ మనకి ఇక్కడనే పూజ చేస్తారు. ఇక్కడ పూజ చేసిన తర్వాత మనకి ఈ వర్క్ అనేది అయితే స్టార్ట్ చేస్తారు. నమస్తే friends, welcome back to my channel. ఈరోజు వచ్చేసిన మనం కోటి దీపోత్సవంకి అయితే మనం ఎన్టీఆర్ స్టేడియంలో ఉన్నాం. కంప్లీట్ ఈ సెట్ గురించి అయితే డీటెయిల్స్ అయితే తెలుసుకుందాము. మనకి ఏ రోజు అయితే స్టార్ట్ అవుతుంది, ఫస్ట్ నవంబర్కి స్టార్ట్ అవుతుంది, ప్లస్ థర్టీన్ నవంబర్కి అయితే అయిపోతుంది. కంప్లీట్ బ్లాగ్ అయితే చూడండి, మనం కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాం. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మనకి ఇంకా చాలా వీడియోస్ వస్తాయి మన కోటి దీపోత్సవం గురించి అయితే. Let's go. చూడొచ్చు, మనకి ఈసారి అయితే మనకి సెవెన్ సెవెన్ టెంపుల్స్ అయితే పెట్టడం జరిగింది మొత్తం సెటప్లో అయితే. మనకి త్రీ అయితే ఇక్కడ ఉన్నాయి, మళ్ళీ త్రీ అయితే మనకి ఇక్కడ ఉన్నాయి. మనకి మధ్యలో వచ్చేసేసి మనకి మెయిన్ మెయిన్ టెంపుల్ మనకి ఇక్కడనే శివుని విగ్రహం అయితే వస్తుంది. మనకి మనకైతే ఇక్కడ మౌంటైన్స్ కూడా చూడొచ్చు మీరు. బ్యాక్ సైడ్లో మౌంటైన్స్ మొత్తం వెనకాల మౌంటైన్స్ ఉన్నాయి మొత్తం. ఇవంతా మౌంటైన్స్ మనకి ఇక్కడ బ్రౌన్ కలర్ ఉంది కదా, మొత్తం అది కలరింగ్ చేసేసి వైట్ చేసేస్తున్నారు మొత్తము. మనకి ఇక్కడ ఇక్కడైతే మనకి కోటి దీపోత్సవంది లోగో అయితే వస్తుంది ఇక్కడ మనకి. ప్లస్ ఇక్కడ మనకి జ్యోతి కూడా పెడతారు మనకి. అది ఫస్ట్ నవంబర్ నుంచి థర్టీన్త్ నవంబర్ వరకు వెలుగుతూనే ఉంటుంది మనకి. ఇక్కడ చూడొచ్చు మొత్తం కంప్లీట్ మెటీరియల్ మొత్తం ఇక్కడ పెట్టినారు. నంది విగ్రహాలు, మళ్ళీ ప్లస్ పిల్లర్స్, మళ్ళీ గోపురంది సెటప్ ఇదంతా అంతా చూడొచ్చు. మనకి ఇక్కడ కూడా చాలా పిల్లర్స్ ఉన్నాయి. మనకైతే వెల్డింగ్ వర్క్ ఇంకా ప్లస్ స్టేజ్ వర్క్ అయితే చేస్తున్నారు పైన కూడా. ఇంకా కొంచెం కొన్ని పైన కూడా మనకి పెయింటింగ్ ఇప్పటిదాకానే వేసినారు. మనకి చూడొచ్చు, అంతా చూడొచ్చు మనకైతే. ఇదే కంప్లీట్ వ్యూ మనకైతే. కంటిన్యూస్గా అయితే వర్క్ అయితే జరుగుతున్నది. మనం దగ్గరికి వెళ్ళి అయితే చూపిస్తాం మీకైతే. ఇది మనకైతే వర్క్ అయితే జరుగుతుంది, మొత్తం వర్క్ అయితే జరుగుతుంది ఇట్లా. లాస్ట్ టైం అయితే అయోధ్య అయోధ్య సెటప్ ఉండే మనకైతే. ఈసారి మనకు తెలిసి అయితే ఇది ఇది యాదగిరిగుట్ట సెటప్ లాగా అనిపిస్తుంది. యాదగిరిగుట్ట అన్నా లేకపోతే స్వర్ణగిరి అని సెటప్ లాగా అయితే అనిపిస్తుంది కొంచెం అయితే. లాస్ట్ టైం అయితే అయోధ్య సెటప్ ఉండే మనకైతే.
చూడొచ్చు. ఇవన్నీ పిల్లర్స్ మనకి శ్రీకృష్ణుని విగ్రహం తోటి అయితే ఉన్నాయి పిల్లర్స్ ఇవన్నీ. మనకి ఇవే పిల్లర్స్ పైన మనకి ఫినిషింగ్ అయితే ఇది యూజ్ చేస్తున్నారు. పిల్లర్స్ అయితే ఉన్నాయి మనకి మొత్తం. ఇవన్నీ మనకి చూడొచ్చు. నంది విగ్రహం కూడా, నంది విగ్రహాలు అన్నీ మనకి పైన సెటప్కి ఇవన్నీ. ఇవన్నీ సెటప్ మొత్తం కంప్లీట్ అయితే ఇవన్నీ సెటప్ మొత్తం వెల్డింగ్ వర్క్ ఇంకా సెటప్ వర్క్ అయితే జరుగుతుంది మనకు మొత్తం. ఇలా మొత్తం ఇది ఏంటంటే ఇక్కడ వైట్ మౌంటైన్స్ ఉన్నాయి అన్నీ మన కైలాస పర్వతం లెక్క సెట్ చేసినారు. ఇక్కడ మొత్తం మనకి వెల్డింగ్ వర్క్ అయితే జరుగుతుంది. ఏదైతే స్టేజ్ ఇదంతా ఎంట్రన్స్, ఇదే మనకి మెయిన్ ఎంట్రన్స్. అంటే ఇదే మెయిన్ ఎంట్రన్స్ అంటే ఇది విఐపికి ఎంట్రన్స్ ఇదే ఉంటుంది. మనకి ఇక్కడ విఐపి ఎంట్రన్స్ కావాలంటే నార్మల్ నార్మల్ పబ్లిక్ కూడా ఇస్తారు. మనకి లాస్ట్ టైం అయితే ఎట్లయితే ఆన్లైన్లో తీసుకునేది ఉందో ఆన్లైన్లో మనకి రిజిస్ట్రేషన్ చేసుకొని ప్లస్ మనం అవి పోయి భక్తి టీవీ ఛానల్ దగ్గర పోయి కలెక్ట్ చేసుకోవడము, లేకపోతే టీవీ నైన్ ఆఫీస్ దగ్గర వెళ్ళి కలెక్ట్ చేసుకోవడము. ఇదంతా ప్లంబింగ్ వర్క్ అయితే జరుగుతుంది. చూడొచ్చు మనకి ఇక్కడ అంతా మనకి పెయింటింగ్ వర్క్ జరుగుతుంది. ఎగ్జాక్ట్లీ ఇప్పుడు మనం left side of the stage ఉన్నాం మనము. ఎగ్జాక్ట్లీ మన శివునికి లెఫ్ట్ సైడ్లో ఉన్నాము మనం. చూడొచ్చు మనకి మౌంటైన్స్ కూడా. మనకి సెటప్ని కవర్ చేయడానికే కింద తడకలు అయితే ఇట్లా మొత్తం క్లోజ్ చేసేసినారు. ఎందుకంటే దాని బ్యాక్ సైడే మనకు మొత్తం అన్ని కట్టెలు ఉన్నాయి మొత్తము. చూడొచ్చు మనకి ఎన్నో వేల కట్టెలు అయితే యూజ్ చేసినారు, ఎస్పెషల్లీ ఆ మౌంటైన్స్కి కన్స్ట్రక్షన్ చేయడానికి. ఏదైతే మన కైలాస పర్వతం ఉందో మన శివుని బ్యాక్ సైడ్, దాని గురించి అని ఎన్నో వేల కట్టెలు అయితే యూజ్ చేసినారు. చాలా పై వరకు ఉన్నది చూడొచ్చు మనకి. నాకు తెలిసి అయితే ఇదే మన పెద్ద సెట్ ఒక దేవునికి అయితే యూజ్ చేస్తున్నాం మనమైతే. ఇది ఎన్నో వేల కట్టలు చూడొచ్చు, పై వరకు చూడొచ్చు మీరు. మొత్తం పెద్ద పెద్ద కట్టలు. కొంత దాని మౌంటైన్స్కి మొత్తం బ్యాక్ సైడ్ స్ట్రాంగ్ కన్స్ట్రక్షన్ అయితే చేసేసినారు మొత్తం ఇక్కడ. చూడొచ్చు మన కింద కూడా చాలా కట్టలు అయితే ఉన్నాయి. ఇంకా మొత్తం అయితే బ్యాక్ సైడ్ అయితే మొత్తం అయిపోయింది. ఇప్పుడు ఖాళీ ఫ్రంట్ సైడే ఓన్లీ పెయింటింగే బాకీ ఉన్నది. ఎందుకంటే మన నవంబర్ ఫస్ట్కే స్టార్ట్ అయిపోతుంది కదా. ఇది ఎగ్జాక్ట్ అయితే సెంటర్ ఆఫ్ the stage ఇది. ఏదైతే శివుని అయితే మనం చూసామో ముంగడ, దాని బ్యాక్ సైడ్ ఉన్నాం ఇప్పుడైతే.
చాలా హైట్ ఉంది. చెప్పాలంటే మన ఖైరతాబాద్ గణేశుడు ఉంటుంది కదా, దానికన్నా ఇంకా కొంచెం ఎక్కువనే ఉంది కానీ హైట్ వైజ్ అయితే. ఇదైతే మనకి చూడొచ్చు, ఇదే మనకి మౌంటైన్స్ లెక్క రెడీ చేసినారు. ఫస్ట్ మనకి ఇక్కడనే పూజ చేస్తారు. ఇక్కడ పూజ చేసిన తర్వాత మనకి ఈ వర్క్ అనేది అయితే స్టార్ట్ చేస్తారు. ఈ ఫస్ట్ పూజ చేసిన తర్వాతనే మనకి ఈ వర్క్ అనేది స్టార్ట్ చేస్తారు. ఏదైతే మన koti deepotsavam సెటప్ ఎట్లయితే రెడీ చేస్తారో ఇక్కడనే ఫస్ట్ పూజ చేస్తారు మనకి. ఇక్కడ పూజ చేసి మనకి స్టార్ట్ చేస్తారు ఈ సెటప్ అంతా. నాకు తెలిసి వాళ్ళు నైట్ కూడా వర్క్ జరుగుతుందా అనుకుంటా, అందుకోసం అని మనకి జనరేటర్ కూడా ఆన్ చేసి పెట్టినారు. ఇప్పుడు మనం సెట్కి రైట్ సైడ్ అయితే వచ్చేసినాం. మనం కంప్లీట్గా అయితే రైట్ సైడ్ అయితే వచ్చేసినాం మనం అయితే. ఇవన్నీ స్టేజ్కి చౌకీ లాగానే మనకి స్టేజ్కి అయితే ఇది వరకు యూజ్ అవుతుంది. మనకి స్టేజ్ రైట్ సైడ్లో మెయిన్ ఎంట్రన్స్ అయితే మన విఐపి ఎంట్రన్స్ ఇదే. మన మొత్తం ఇక్కడ నుంచి వస్తుంది మన మొత్తం. మనకి మిడిల్ గేట్ ఏదైతే ఉంటుందో ఇక్కడ మనకి మిడిల్ గేట్ ఇక్కడ నుంచి. Thank you for watching. జై హింద్.